జై జాను కోసం అని చెప్పి శారీ తీసుకుని తనున్న గదిలోకి వస్తాడు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత నేను ఒక 5 నిమిషాలు జానుతో మాట్లాడాలని చెప్పగానే తులసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత జాను జై ఏం మాట్లాడతాడో అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటే అప్పుడు జై, జాను నీ కోసం నేనే స్వయంగా శారీ తీసుకొని వచ్చాను. ఈ శారీలో నువ్వు చాలా బాగుంటావు. అఫ్కోర్స్ నీకే శారీ కట్టినా నువ్వు అందంగానే ఉంటావు. నా చేతులతో ఈ శారీని నీకు గిఫ్ట్గా ఇద్దామని వచ్చాను. ఇదిగో తీసుకో జాను అని చెప్పి జై ఆ శారీని జానుకి గిఫ్ట్గా ఇస్తాడు. నిజంగా ఈ శారీ చాలా బాగుందండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. త్వరగా ఈ శారీని కట్టుకొనిరా, నీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి I love you Janu అంటూ జై జానుకి I love you చెబుతాడు. దాంతో జాను సిగ్గుపడుతూ ఉంటుంది. తర్వాత జై బయటకు వచ్చి జాను కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. తులసి జానుని రెడీ చేసి జై తీసుకొచ్చిన నగలతో జానుని అలంకరించి తీసుకొని వస్తుంది. ఇక అలా జానుని తను తీసుకొచ్చిన పట్టు చీరలో చూడగానే జై ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. వావ్ జాను, ఈ శారీలో నువ్వు చాలా అంటే చాలా అందంగా ఉన్నావు అని చెప్పి జై మనసులో అనుకుంటాడు. తర్వాత జానుని తీసుకొచ్చి జై పక్కన కూర్చోబెడతారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక తాంబూలాలు మార్చుకునే టైం రావడంతో అమ్మాయి తరపు బంధువులు ఉన్నారు, అబ్బాయి తరపు బంధువులు కూడా ఉంటే ఈ నిశ్చితార్థం పూర్తవుతుంది, తాంబూలాలు మార్చుకోవచ్చు అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో జై నాకెవరూ లేరండి, నేను ఒక అనాథనని చెప్పి అంటూ ఉంటే మరైతే తదుపరి కార్యక్రమం జరిపించేది ఎలా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. దాంతో జాను వాళ్ళ బామ్మ, నా పెద్ద మనవడు మనవరాలు ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ జై బాబు తరపున తాంబూలాలు అందుకుంటారు అని చెప్పి అంటూ ఉంటే జాను వాళ్ళ అన్నయ్య వదిన ఇద్దరు కూడా జై తరపున తాంబూలాలు అందుకుంటారు. చాలా thanks అండి, ఈ పెళ్లితో నాకు ఒక ఉమ్మడి కుటుంబం లభించబోతుంది, చాలా ఆనందంగా ఉంది అని చెప్పి జై అంటూ ఉంటే మీలాంటి మంచి వ్యక్తి మా అమ్మాయికి భర్తగా లభిస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది బాబు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తర్వాత జై జాను ఇద్దరు కూడా ఒకరి వేలికి మరొకరు ఉంగరాలు మార్చుకుంటారు. ఈ రోజుతో జాను నా సొంతం అయిపోయింది అని చెప్పి జై ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇద్దరు దండలు కూడా మార్చుకుంటారు. ఇక అందరూ కలిసి అక్షింతలు వేస్తారు. తర్వాత పంతులు గారు లగ్న పత్రికను కూడా రాస్తూ ఉంటారు. మరొక 10 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ ముహూర్తాన్ని ఖాయం చేయమంటారా అని చెప్పి అంటూ ఉంటే మరీ 10 రోజులంటే మాకు ఏర్పాట్లు చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా అంటూ ఉంటారు. దాంతో జై మీరేమీ కంగారు పడకండి, ఏర్పాట్లన్నీ కూడా నేనే చూసుకుంటాను, జస్ట్ మీరు రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి వస్తే అంతే చాలు అని చెప్పి జై అంటాడు. అది కాదు బాబు, మా అమ్మాయి పెళ్ళి మా చేతుల మీదుగా చెయ్యాలని మాకు ఉంటుంది కదా అని చెప్పి శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా అంటూ ఉంటే, మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తే అంతే చాలు, మిగతాదంతా కూడా నేనే చూసుకుంటాను, మిమ్మల్ని ఎక్కువగా కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు. నేను ఇన్ని రోజులు ఒంటరిగానే బతికాను. జానుని ప్రేమించిన తర్వాత ఎప్పుడెప్పుడు తను నా భార్యగా నా ఇంట్లో అడుగు పెడుతుందా అని నేను ఎదురు చూస్తున్నాను. అందుకే 10 రోజుల్లో మంచి ముహూర్తం ఉందంటున్నారు కదా, ఆ 10 రోజుల్లోనే మా పెళ్ళిని ఖాయం చేసేయండి అని చెప్పి జై అంటాడు. దాంతో పంతులు గారు లగ్నపత్రిక కూడా రాసిస్తారు. తర్వాత రోజు ఉదయాన్నే పేపర్లో కనిష్క సిద్ధుల లవ్ స్టోరీ గురించి పేపర్లో వస్తుంది. ఆ న్యూస్ని చూడగానే బసవరాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏమైంది బసవ, ఆ పేపర్లో ఏముందని నువ్వు అంతలా షాక్ అవుతున్నావని చెప్పి బసవరాజు వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. దాంతో బసవరాజు, ఏం లేదమ్మా, ఈ పేపర్లో కనిష్క సిద్ధుల ఇష్క్ గురించి రాశారు అని చెప్పి అంటూ ఉంటే, ఇష్క్ అంటే ఏంటిరా అని బామ్మ అడుగుతూ ఉంటుంది. ప్రేమ అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇంతలో కనిష్క అక్కడికి వస్తుంది. Good morning uncle, good morning బామ్మగారు అని చెప్పి కనిష్క విష్ చేసిన తర్వాత ఆ పేపర్లో న్యూస్ వేయించింది నేనే అని కనిష్క అంటూ ఉంటుంది. ఏంటి నువ్వా, ఎందుకు ఇలా వేయించావమ్మా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. దాంతో కనిష్క, ఎందుకేంటి అంకుల్, ఎలాగో సిద్ధుకి నాకు త్వరలో పెళ్లి జరగబోతుంది. ఈ పెళ్లి వల్ల రెండు కుటుంబాల మధ్య బంధుత్వం ఏర్పడి రాజకీయంగా కూడా ఒకటవబోతున్నాయి. అందుకే ఈ విషయం నలుగురికి తెలిస్తే మంచిదని నేనే వేయించాను. ఎలాగో రేపు మాపు సిద్ధుకి నాకు పెళ్లి జరగబోతుంది కదా, కాబట్టి మేమిద్దరం ప్రేమ పక్షులమని పేపర్లో న్యూస్ వస్తే తప్పేంటని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. నీకు మా అబ్బాయి గురించి తెలీదమ్మా, ఇప్పుడు మా అబ్బాయి కనుక ఈ న్యూస్ చూస్తే అంతే సంగతులు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఏ న్యూస్ నానా అని చెప్పి ఇంతలో సిద్ధు అక్కడికి వస్తాడు. అప్పుడు సిద్ధు వాళ్ళ వదిన పేపర్లో న్యూస్ గురించి సిద్ధు అని చెప్పి అంటూ ఉంటుంది. సిద్ధు ఆ పేపర్ని తీసుకొని అందులో ఉన్న న్యూస్ చదువుతూ ఉంటాడు. ఇక అందులో కనిష్క గురించి తన గురించి తప్పుగా రాయడంతో అది చూసిన సిద్ధు, అసలు ఈ పేపర్ వాళ్లకు పని పాట లేదు, మా ఇద్దరి మధ్య ప్రేమ ఉందని ఎలా పడితే అలా తప్పుడు రాతలు రాశారేంటి అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు కనిష్క, అవి తప్పుడు రాతలు ఏముంది సిద్ధు, ఎలాగో మనం పెళ్లి చేసుకోబోతున్నాం కదా అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఏంటి నీకు నాకు పెళ్ళా, అసలు నిన్ను నేను పెళ్లి చేసుకుంటానని ఎప్పుడైనా చెప్పానా అని సిద్ధు అంటూ ఉంటాడు. అదేంటి సిద్ధు, మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది కదా అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఎంగేజ్మెంటా? నాకు తెలియకుండా ఎంగేజ్మెంట్ ఎప్పుడైంది నానా, ఏంటిదంతా అని చెప్పి అంటూ ఉంటే, అంటే సిద్ధు నీకు ఈ పెళ్లి గురించి చెప్తే ఎలాగైనా నువ్వు ఒప్పుకుంటావని, నా మాట కాదనవని ఆ రోజు గుడిలో మునుస్వామితో నేనే తాంబూలాలు మార్చుకున్నాను సిద్ధు అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. దాంతో సిద్ధు, సారీ నానా, ఇప్పటి వరకు నేను కూడా నీతో ఒక విషయం చెప్పకుండా తప్పు చేశాను. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో Kanishka, what is this Siddhu, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించడం ఏంటి? అయినా మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయిపోయింది, అటువంటప్పుడు నువ్వు ఇంకా వేరే అమ్మాయిని ప్రేమించి ఏంటి ఉపయోగం అని చెప్పి కనిష్క అంటూ ఉంటే, ఆ ఎంగేజ్మెంట్ నా ప్రమేయం లేకుండా జరిగిపోయింది కాబట్టి నేను దానికి ఎటువంటి విలువ ఇవ్వను అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇప్పటి వరకు ప్రతి విషయంలో కూడా నేను కాంప్రమైజ్ అయ్యాను, కానీ నా జీవిత భాగస్వామి విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను కాంప్రమైజ్ అవ్వను. పెళ్ళంటూ చేసుకుంటే నేను ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు బసవరాజు వాళ్ళకు చెప్పేస్తాడు. దాంతో కనిష్క సిద్ధు మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇంతకీ అసలు నువ్వు ప్రేమించిన అమ్మాయి ఏం చేస్తుంది, ఎక్కడుంటుంది, తన పేరేంటని కనిష్క అడుగుతూ ఉంటే, తన పేరు కళ్యాణి, తను బస్తీలో ఉంటుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఒక బస్తీలో అమ్మాయిని ప్రేమించడమా అని చెప్పి కనిష్క అంటూ ఉంటే, నేను ఆ అమ్మాయి మంచి మనసును మాత్రమే చూశాను, ఆస్తి అంతస్తు ఏమీ చూడలేదు, తన పేరు మాత్రమే నాకు తెలుసు, మిగతా వివరాలు ఏవి కూడా తెలియదు అని సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో కనిష్క, అసలు ఎక్కడుంటుందో ఏం చేస్తుందో తెలియని అమ్మాయి కోసం నువ్వు నా ప్రేమను కాదనుకుంటున్నావా సిద్ధు? నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలని నిర్ణయించుకున్నానని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. సారీ కనిష్క, కానీ నేను మాత్రం నిన్ను పెళ్లి చేసుకోవాలనుకోవడం లేదు, కళ్యాణిని పెళ్లి చేసుకుంటానని చెప్పి సిద్ధు అంటాడు. ఇక దాంతో బస్వరాజు, అమ్మ కనిష్క, వాడితో నేను మెల్లిగా మాట్లాడి నచ్చ చెబుతాను, నువ్వు తర్వాత రా అమ్మ అంటూ కనిష్కను అక్కడి నుండి పంపించేస్తాడు. సిద్ధు, ఏంటి సిద్ధు ఇదంతా? నేను మునుస్వామికి మాటిచ్చేశాను, ఇప్పుడు నువ్వు ఈ పెళ్లి చేసుకోనంటే నీ రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందో ఆలోచించావా అని చెప్పి అంటూ ఉంటే, నాన్న నా రాజకీయ భవిష్యత్తు గురించి మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, మనం చేసిన మంచి పనులే మనల్ని ఎలక్షన్స్లో గెలిపిస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది. ఇక మీరు ఈ విషయంలో నాకేం చెప్పొద్దు, నేను కళ్యాణినే పెళ్లి చేసుకుంటానని చెప్పి సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత సిద్ధు గుడికి వస్తాడు. గుడిలో లక్ష్మి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అలా లక్ష్మి దండం పెట్టుకుంటూ జాను జీవితం బాగుండాలని, తులసి కూడా త్వరగా పెళ్లి సెట్ అవ్వాలని ఎంతగానో ఎమోషనల్ అవుతూ దేవుడిని వేడుకుంటూ ఉంటుంది. ఏంటక్క చాలా బాధలో ఉన్నావు, కూతురు ఎంగేజ్మెంట్ అయితే సంతోషించాల్సింది పోయి ఎందుకు ఇంత బాధగా ఉన్నావని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి, ఏం చెప్పమంటావు సిద్ధు, నా చిన్న కూతురి పెళ్లి ఫిక్స్ అయిందని ఆనందంగా ఉన్నా నా పెద్ద కూతురి పెళ్ళి ఆగిపోయిందని ఆ విషయం తలుచుకుంటేనే బాధగా ఉంది. దానికి కుజదోషం ఉందని, నష్టజాతకురాలని అందరూ కూడా ఎన్నో మాటలని దాన్ని ఎంతో బాధ పెట్టారు. ఆ రోజు జరిగిన ఒక్క యాక్సిడెంట్ వల్ల మా జీవితాలు తలకిందులైపోయాయి అని లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు, యాక్సిడెంటా, అసలు ఏం జరిగిందక్క అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆ రోజు జరిగింది మొత్తం కూడా లక్ష్మి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. శ్రీకాంత్ గారిది గొప్పింటి సంబంధం అని వాళ్ళే ఏరికోరి నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలని మా ఇంటికి వచ్చి సంబంధం అడిగారు. దాంతో మేము కూడా ఆనందంతో ఒప్పుకున్నాము. పెళ్లి ముహూర్తం కూడా పెట్టుకున్నాము. కానీ ఆ రోజు వాళ్ళు మండపానికి వస్తూ ఉండగా జరిగిన యాక్సిడెంట్ వల్ల ఆ యాక్సిడెంట్లో శ్రీకాంత్ గారు వాళ్ళ అమ్మగారు చనిపోయారు అని చెప్పి లక్ష్మి సిద్ధుకి మొత్తం కూడా వివరిస్తుంది. ఇక దాంతో సిద్ధు తను చేసిన యాక్సిడెంట్ వల్లే లక్ష్మి కుటుంబానికి అన్యాయం జరిగిందని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో తులసి ప్రదక్షిణలు చేసి లక్ష్మి దగ్గరికి వస్తుంది. అమ్మ వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటే తులసి, అదిగో నా తమ్ముడు సిద్ధు అని చెప్పి సిద్ధుని పరిచయం చేస్తుంది. సిద్ధుని చూడగానే తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నువ్వా? ఇన్ని రోజులు మా అమ్మ తమ్ముడంటే నేను ఇంకా ఎవరో అనుకున్నాను, నువ్వా అని చెప్పి తులసి షాక్ అవుతూ ఉంటుంది. నీకు ఇతను తెలుసా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఇతను ఒక పెద్ద రౌడీ అమ్మ అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. లేదు తులసి, నువ్వు పొరపాటు పడ్డావు, ఇతను చాలా మంచివాడు, ఖుషిని కాపాడింది, ఆ రోజు తాళిని కాపాడింది ఇతనే అమ్మ అని చెప్పి లక్ష్మి చెబుతూ ఉంటుంది. సిద్ధు ఆ యాక్సిడెంట్ గురించి తలుచుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ, అక్క తను మీ కూతురా అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. అవును బాబు, ఎన్నోసార్లు నా కూతుర్ని పరిచయం చేయాలనుకున్నాను కానీ కుదరలేదు, ఇదే నా కూతురు తులసి అని చెప్పి లక్ష్మి చెప్పడంతో ఇకప్పుడు సిద్ధు ఒక్కసారిగా అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఏమైందమ్మా అతనికి, ఎందుకు అలా సడన్గా వెళ్ళిపోతున్నాడు? ఇన్ని రోజులు నాకు రౌడీగా కనిపించిన వ్యక్తే నీకు సాయం చేశాడనమాట.
అతను వేరే వాళ్ళని కొట్టడం చూసి రౌడీ అనుకొని నేనే అతన్ని తప్పుగా అపార్థం చేసుకుని ఉంటాను. సారీ చెప్దాం అనుకునేసరికి అతను సడన్గా వెళ్ళిపోయాడు అని చెప్పి తులసి అంటూ ఉంటే, మరేం పర్వాలేదులే, ఈసారి ఎప్పుడైనా కనిపించినప్పుడు సారీ చెప్దు కానీ అని చెప్పి లక్ష్మి తులసిని తీసుకెళ్ళిపోతుంది. మరో పక్క సిద్ధు ఇంటికి వచ్చిన తర్వాత బసవరాజుని యాక్సిడెంట్ గురించి నిలదీస్తూ ఉంటాడు. ఆ రోజు నేను చేసిన యాక్సిడెంట్లో ఇద్దరు చనిపోవడం నిజమేనా అని అడుగుతూ ఉంటే అప్పుడు బసవరాజు లేదు అని అంటూ ఉంటాడు. నిజం చెప్పండి నాన్న అని సిద్ధు అడుగుతూ ఉంటే, అవునరా, ఆ రోజు నువ్వు చేసిన యాక్సిడెంట్ వల్ల ఇద్దరు చనిపోయారు. ఆ విషయం బయటకు వస్తే నీ రాజకీయ భవిష్యత్తు పాడవుతుందని నేనే ఈ విషయాన్ని దాచిపెట్టానని చెప్పి బసవరాజు అంటూ ఉంటే సిద్ధు కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు.